హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో తడి బియ్య పిండితోటి మీకు చేతి పకోడీలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి అనమాట. అంత కరకరలాడుతూ క్రిస్పీగా టేస్టీగా సూపర్గా ఉంటాయి. పండగలకే కాదు, మనం నార్మల్గా కూడా స్నాక్స్ టైంలో తినడానికి చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టవచ్చు. చాలా బాగుంటాయి. అసలు పిల్లలు కూడా తినడానికి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అండి, అంత బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని తీసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. దానిలోకి ఒక 4 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాను. చూడండి, ఇలా పచ్చిశనగ పప్పుని ఒక గంట ముందు నానబెట్టుకుని ఇది కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇప్పుడు తడి బియ్యం పిండి అనమాట. ఇది ఒక రోజంతా బియ్యం నానబెట్టేసి ఆ బియ్యాన్ని మనం మరాడించుకోవాలండి. మరాడించుకుంటే ఇలా తడి తడిగా ఉంటుంది కదా, అప్పుడు ఆ టైంలో తడి బియ్యం మిల్లు పట్టించినప్పుడు ఆ పిండిని మాత్రమే యూజ్ చేయాలి. తప్పనిసరిగా దీనిలోకైతే మాత్రం బటరే ఉండాలి. వెన్న వేస్తేనే ఇది బాగుంటాయి. దీనిలోకి కొంచెం ఉప్పు వేసుకోండి, అలాగే తగినంత కారం, ఉప్పు కారం మీకు తగినంత వేసుకోండి. ఈ మొత్తం కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. మనం వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు మాత్రం చూసుకుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. ఎందుకంటే పిండి తడిపిండి కాబట్టి మనకి తొందరగా లూజ్ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ మీద ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు వెంటనే వీడియోని చూడొచ్చు. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. మరీ లూజ్ ఉండకూడదు, మరి అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని బాగా వేడెక్కాలి. బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే మనం వేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న బాల్స్లా తీసుకొని వాటిని ఇలా వేసుకోవాలి. పకోడీలాగా నిదానంగా ఒత్తుకుంటూ ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. హీట్ అయితే ఎక్కువగా ఉండాలి, ఆయిల్ బాగా వేడెక్కి ఉండాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా కాలుతాయి. మనం ఇవి వేగేటప్పుడు కూడా మనం గరిటెతోటి రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. లేకపోతే ఒక్కొక్క చోట మధ్యలో వేగకపోతే కనుక, పచ్చిగా ఉంటే కనుక మనకు అవి గట్టిపడిపోయి తినడానికి కటకటమంటాయండి. అందుకని చెప్పి మనం తిప్పుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. అప్పుడు ఈక్వల్గా అన్నీ కూడా వేగుతాయి. చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకు కూడా మనం స్నాక్ బాక్స్లో పెట్టచ్చు. చిన్నపిల్లలు అయితే కనుక కొంచెం మిర్చి అవాయిడ్ చేయొచ్చండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా గుల్లగా ఉండి చేతి పకోడీలు రెడీ అయిపోయినాయి. బియ్యం పిండి తప్పితే మనం ఏమీ వాడలేదు. ఓన్లీ బియ్యం పిండి ఉంటే చాలండి. ఇవి చక్కగా క్రిస్పీగా మంచి టేస్టీగా చేసుకోవచ్చు. Thanks for watching.